హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చక్కని శారీస్ అండి ఇవాళ మీషోలో అయితే కనుక లేటెస్ట్గా వచ్చినటువంటి శారీస్లో ఇవి కూడా కొన్ని శారీస్. అండ్ తప్పకుండా అయితే కనుక ఛానల్ ఫాలో అవ్వకపోతే డెఫినెట్గా ఫాలో అయిపోండి. రాబోయే కలెక్షన్ కూడా ఒక్కదాని మించి అయితే కనుక ఉండబోతుంది. అండ్ మన ఫాలోవర్స్ అండ్ రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే మాత్రం లైక్ మీ అంచనాలు ఎక్కడ కూడా తగ్గకుండా కలెక్షన్స్ అన్నీ కూడా ముందు ముందు అయితే కనుక ఉండబోతున్నాయి. సో ఈరోజు నేను కట్టుకున్న శారీ కూడా మీషోనేనండి. ఈరోజు నేను చూపించబోయే శారీ కలెక్షన్స్తో పాటు నేను దీని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాల్సినటువంటి చక్కని sari, blue colour and colour, ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ డబుల్ బోర్డర్లో అయితే కనుక ఈ బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో చాలా అందంగా ఉంటుంది కట్టుకున్నప్పుడు కూడా. ఈ కలర్ కాంబినేషన్ నేను తెప్పించాను. యాక్చువల్గా దీంట్లో వేరే కలర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా చాలా చక్కగా ఉంది. అండ్ ఈ పర్టికులర్ బ్లూ మనం బ్లౌజ్ కుట్టించుకున్నా కానీ చాలా బాగుంటుంది. దీని తాలూకు ఫుల్ వీడియో ఒకవేళ సారీ చూడాలనుకుంటే కనుక నిన్న ఆల్రెడీ అప్లోడ్ చేసామండి. ఒకసారి అయితే కనుక ఆ వీడియోని చెక్అవుట్ చేయండి. ఆ కలెక్షన్స్ కూడా సారీస్ చాలా బాగున్నాయి. అందులో ఇదైతే కనుక ఒక శారీ అనమాట. సో ఈరోజు శారీస్ అయితే టోటల్గా నేను 5 లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ అయితే కనుక షేర్ చేస్తాను. అందులో అయితే కనుక మనకి ఇది లైట్ వెయిట్ కోటాలో అయితే కనుక వచ్చినటువంటి sari, nice red sari with black border and small gold zari బార్డర్తో అయితే కనుక వచ్చిందండి. జార్జెట్లోనే మనకి ఇదైతే కనుక స్కాలప్ లైట్ వెయిట్ మిర్రర్ వర్క్లో అయితే కనుక ఇది ఒక శారీ తెప్పించాను. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ అవుతున్నటువంటి మరొక ప్యాటర్న్ అండి. ఇట్లా లైట్ కలర్స్ పైన అయితే కనుక బార్డర్స్ కొంచెం డార్క్ అవుతూ ఇట్లా పిచ్వాయి థీమ్లో అయితే కనుక వస్తున్నటువంటి ఈ సారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు మళ్ళీ మనకి. మెయిన్గా ఇట్లా బ్లౌజెస్ అవంతా కూడా ఒక థీమ్ లాగా అయితే కనుక పెట్టున్నారు. ఓపెన్ చేసి అయితే కనుక మొత్తం కంప్లీట్ ఎలా ఉందని కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ముగ్గు డిజైన్ అండి. ముగ్గు డిజైన్లో ఇంతకుముందు చాలా వెరైటీలు వచ్చాయి కదా, ఇది వేరే కంప్లీట్ డిజైన్ వేరే అండి. లైక్ హెవీ ముగ్గు కాన్సెప్ట్ అండ్ ఫ్యాబ్రిక్ హెవీ డోలాలోనే అండ్ ఈ ముగ్గులు కూడా వెరైటీస్ చాలా థీమ్తో అయితే కనుక వచ్చాయి. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. లిటిల్ బిట్ వెయిట్ కూడా ఉందండి. అండ్ నెక్స్ట్ అయితే మాత్రం మరొక డిజైన్ అండి. ఇది కూడా లేటెస్ట్గా అయితే కనుక మీషోలో మనకి మీరు అందరూ కూడా చూసే ఉంటారు. సో ఎలా ఉందో అని అనుకుని ఉంటారు కదా, ఇవాళ అయితే కనుక ఎలా ఉందో నేను చూపిస్తాను. దీని రివ్యూ ఏంటి అన్నది అయితే కనుక స్కాలప్ కట్లో అయితే కనుక మొత్తం అంతా కూడా ఇట్లా ఫ్లవర్ బార్డర్ డిజైన్ కంప్లీట్గా అయితే కనుక లుక్ మనకి ఉండబోతుంది. చక్కని గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజెస్ ఏంటి, ఫ్యాబ్రిక్స్ ఏంటి, వేస్తే ఎలా ఉండబోతున్నాయి, పళ్ళు ఎలా వచ్చినాయి అండ్ వీటిలో కలర్స్ గురించి అండ్ వీటి వీటి ప్రైస్ మీకు అయితే కనుక సైడ్లో స్క్రీన్ షాట్ త్రూ నేను మీకు పెడతానండి. డిస్క్రిప్షన్లో all collections are in one link అండి. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసి అయితే కనుక హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో మొత్తం ప్రొవైడ్ చేసి పెట్టాను అనమాట. సో ఇంకా ఫస్ట్ వన్ అయితే కనుక దీన్ని స్టార్ట్ చేద్దాము. ఇది బాగా ఈ మధ్యకాలంలో అయితే కనుక అట్రాక్ట్ చేస్తుందండి. మీషోలో అయితే కనుక చాలా కొత్తగా వచ్చింది. అండ్ ఇదైతే కనుక మనకి స్కాలప్ కట్లోని కలర్ కాంబినేషన్ చూసారా అసలు ఎంత బాగుందో.
గ్రీన్ కలర్ పైన ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి. పళ్ళు దగ్గర నుంచి అయితే కనుక కంప్లీట్గా మనం ఇలాగే వెళ్ళబోతున్నాము చూడొచ్చు. మధ్యలో అంతా కూడా బాందిని కాన్సెప్ట్ అయితే కనుక వచ్చింది. ఇది పళ్ళు దగ్గర నుంచి అండి. సారీ అంతా కూడా మనకి ఈ డిజైన్ ఇలాగే వచ్చిందండి. నైస్ సారీ, నైస్ కలర్, చక్కని సింపుల్ అట్లా కట్టుకోవాలనుకున్నప్పుడు ఈ పర్టికులర్ డిజైన్ చాలా బాగుంటుంది. అండ్ పైన కింద కూడా సేమ్ బార్డర్ సేమ్ థీమ్ అయితే కనుక వచ్చింది అనమాట. Like scallop and flower design, bandhani ఈ థీమ్తో అయితే కనుక వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగే వచ్చిందండి. దీని బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఏదైతే బార్డర్లో మనకి ఇచ్చారో ఆ ఫ్లవర్ కాన్సెప్ట్ అదైతే కనుక వచ్చిందనమాట. ఇలా మొత్తం అంతా కూడా వచ్చేసింది డిజైన్ అనేది. మొత్తం అంతా కూడా లైన్ వైజ్గా అయితే కనుక ఫ్లవర్స్తోని దీన్ని డిజైన్ చేశారనమాట. ఎంత బాగుంది కదా అండి, నైస్ శారీ. మీకు ఇక్కడైతే కనుక బ్లౌజ్ వస్తుంది కదా. ఇప్పుడు మనమైతే కాస్త శారీ అట్లా వేసి చూపిస్తాం మీకు ఎగ్జాంపుల్గా, లైక్ లుక్ ఎలా ఉండబోతుంది అనేసి ఇట్లా వస్తుందండి. లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. Linen cotton type of fabric లాగా అనిపిస్తుంది. ఒకసారి చూడాలి డిస్క్రిప్షన్లో కూడా ఏమని మెన్షన్ చేశారో సెల్లర్. అంటే నాకు అనిపించింది అలాగా ఫ్యాబ్రిక్ అట్లా ఉందనేసి. సమ్మర్కి అయితే మాత్రం హ్యాపీగా కట్టుకోవచ్చు అండి. లైక్ ఇప్పుడు అంతా కూడా ట్రెండింగ్ ఏంటంటే లెనిన్ కాటన్స్, మల్ కాటన్, మహేశ్వరిలో సాఫ్ట్ సిల్క్స్ టైప్, ఎందుకంటే అవి చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి అట్లాంటివన్నీ కూడా ఇప్పుడు చాలా preferable. And light weight georgettes కానివ్వండి, లైక్ బటర్ జార్జెట్లో వస్తున్నాయి కదా, అట్లాంటివన్నీ కూడా మనకి నడుస్తాయి. అండ్ ఏదైనా సరే లైట్ వెయిట్ అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు అండి, ప్రాబ్లం లేదు. అండ్ వెడ్డింగ్ సీజన్ వస్తే పట్టు చీరలు ఎలాగూ తప్పవు. ఇలా వస్తుందండి మనకైతే. కుట్టించుకున్న తర్వాత దీని లుక్ ఇంకా కూడా బాగా హైలైట్ అవుతుందని చెప్పాలి. అండ్ బ్లౌజ్ అండ్ శారీతో అయితే కనుక కంప్లీట్ కాంబినేషన్ లుక్ ఇది. డెఫినెట్గా నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ అయితే అవైలబుల్గా ఉందండి, క్లిక్ చేసేయండి. ఇమీడియట్గా అయితే కనుక మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఇది మన ఫస్ట్ శారీ. నెక్స్ట్ శారీ ముగ్గుది చూద్దామండి. కలర్ అయితే కనుక చాలా బాగుంది, చాలా క్లాస్గా అయితే కనుక ఉందన్నమాట. ఇవేంటంటే ఈ ముగ్గులు, ఇంతకు ముందున్న ముగ్గు ఇది ఒకటి కాదు, ఇంతకు ముందున్న ఫ్యాబ్రిక్ కూడా డోలానే. ఇది ఇంకా ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక డోలా, అది చాలా లైట్ వెయిట్, ఇది చాలా వెయిట్ దానికంటే, అంటే మనం మొయ్యలేని వెయిట్ అయితే కాదు కదా అండి, ఎవరు తయారీ కూడా చేయరు కదా అలాగా. సో మనం అంటే క్వాలిటీ డిఫరెన్స్ మీరు చెప్పా వెయిట్ గురించి అనమాట, అంతకన్నా ఇంకేం లేదు. బట్ చాలా బాగుంది. మెలికల్ ముగ్గులు థీమ్తో అయితే కనుక మనకి శారీ అంతా ఇలాగే వచ్చిందండి. కలర్స్ ఉన్నాయి దీంట్లో, మీకు నచ్చిన కలర్ తీసుకోండి. నేను మరి ఇంకా రెగ్యులర్ రొటీన్ బ్లూ పింక్ ఇట్లా అయిపోతుంది కదా అనేసి ఈ కలర్ అయితే కనుక చూస్ చేశాను. దీనిలో హైలైట్ అంటే మనకి సిల్వర్ కాన్సెప్ట్ అయితే ఎక్కువ వచ్చింది, లైక్ ఇలాగ షైన్ అనేదండి. ఇలా మనకైతే కనుక బార్డర్స్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే కనుక వచ్చున్నాయి. మధ్యలో అంతా కూడా ఇది ప్రింటెడ్ కాన్సెప్ట్ కాబట్టి మనకి వాష్లో కూడా పోదు, డల్ అవ్వదు అనమాట. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. సో ఇది మిషన్ మీదే మనకైతే కనుక వేయడం వల్ల ఏంటంటే ఆ ముగ్గు ప్రింట్ అనేది మీకు లాంగ్ రన్ అయితే కనుక కదలకుండా ఉంటుందండి. కొంచెం స్టైలిష్ అండ్ ట్రెండింగ్ డిజైన్, మొత్తం ముగ్గు థీమ్తో అయితే కనుక బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా ఇచ్చేసారండి.
ఓకే, భలే సింపుల్గా ఉంటుంది అసలు వేస్తే కనుక. ఇది యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఎవరైనా వేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇది ట్రెండింగే ఉండే చీర అండి. అవుట్లైన్ అంతా కూడా మనకి ఇట్లాగా తోరణాల స్టైల్ అనుకోవచ్చు ఈ పర్టికులర్ డిజైన్ అండి. అది బార్డర్ లాగా అయితే కనుక ఇచ్చారనమాట. సిల్వర్ నుంచి మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ ముగ్గులు ఈ కాన్సెప్టే వచ్చింది. ఒకటే ముగ్గు అండి, మొత్తం మిల్కీ ముగ్గు కాన్సెప్ట్లో మధ్యలోనేమో చిన్న ముగ్గు అయితే కనుక ఇచ్చారనమాట. అంటే ఇది దీని గురించి చెప్తున్నాను నేను. ఈ మిడిల్లో వచ్చాయి కదా అండి, ఇదొకటి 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 అలా. సో సారీ అంతా ఇప్పుడు నేను మీకు ఇట్లా ఎంత లెంత్ వచ్చింది ఏంటి ఇదైతే కనుక చూపిస్తాను. సో మీరు చూడండి వన్ బై వన్ అయితే కనుక ముగ్గు స్టెప్ వైజ్గా అయితే కనుక వెళ్తుంది సారీ అంతా కూడా. ఇలా వచ్చిందండి. శారీ కూడా లెంత్ చాలా ఉందండి. ఇదైతే కనుక మనకి పళ్ళు అండ్ శారీలో కూడా మీకు జరీ లైన్స్ మాదిరి అయితే కనుక వచ్చాయండి. ఇదైతే కనుక మనకి పళ్ళు పార్ట్ ఇక్కడ వరకు వచ్చింది పళ్ళు. ఓకే, ఇదైతే కనుక మనకి కంప్లీట్ శారీ అంతా కూడా ఇదే మొత్తం ఇలాగే ఉంటుందండి. నాకైతే బాగా నచ్చింది, మెయిన్ క్వాలిటీ నచ్చిందండి. So nice quality. And వీటిలో కూడా నేను ఇందాక చెప్పినట్లుగా మనకి కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే కనుక మీరైతే కనుక పర్చేజ్ చేసేసుకోండి. ఇలా వస్తుంది మనకి శారీ. ఎంత బాగుంది కదా, చాలా సింపుల్గా కట్టుకోవచ్చు అండి. అసలు భలే క్లాస్గా ఉంటుంది కట్టాక. ఇట్లాంటి శారీలు డిఫరెంట్గా ఉంటాయి. సో ఓవరాల్గా అయితే కనుక లుక్ అనమాట. ఇవి ఎప్పుడు కూడా ఓల్డ్ అయిపోవండి, బాగుంటాయి. అంటే ఎవరు కూడా అంత తొందరగా ఇట్లాంటివి కట్టుకోరు. కొంచెం యూనిక్గా ఆలోచించే వాళ్ళకి, కాస్త డిఫరెంట్గా ఉండే వాళ్ళకి పర్టికులర్ ఇలాంటి థీమ్ వైజ్ కాన్సెప్ట్ నచ్చుతుందేమో అని నేను అనుకుంటాను. నాకైతే బాగా నచ్చింది కాబట్టి నేను పర్చేజ్ చేసి మీ వరకు తెప్పించాను చూపించేదానికి. అండ్ ఇది ఒకటి అనమాట. మీకు ఒకవేళ నచ్చితే ఇది ఒక నైస్ లేటెస్ట్ డిజైన్ డోలాలోనే rangoli style sari. And next అయితే కనుక మరొక శారీ చూపిస్తానండి. ఇది కూడా చాలా బాగుంది, చాలా లేటెస్ట్ లాంచ్ యాక్చువల్గా ఇది కూడా మనకి. ఇదేంటంటే వీటిలో కలర్స్ ఉన్నాయి. నేనేమో కొంచెం ఆనియన్ పింక్ కలర్ షేడ్ పైన అయితే కనుక వెళ్ళాను అనమాట. కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇది లైట్ వెయిట్ అండి. దీని అందం మాత్రం బార్డర్లో తీసుకొచ్చారు. అండ్ ఈ బార్డర్ని బేస్ చేసి మనకి బ్లౌజ్ ఇచ్చారనమాట. ఇలా lotus and cow style Pichwai concepts వస్తాయి కదా, ఇది బార్డర్ అండి. ఈ బార్డర్ని ఈ శారీ పైన అయితే కనుక స్టిచ్ చేశారు. శారీ అయితే లైట్ వెయిట్ అండి కంప్లీట్గా. ఇట్లా చెక్స్ ప్యాటర్న్లో అయితే కనుక వస్తుంది. ఇది పైన పళ్ళు సైడ్ ఇట్లా బార్డర్కి వస్తాయి కదా, ఇట్లా ఇట్లా వస్తుందండి. కొంచెం పేస్టల్ కలర్స్ కూడా ఎక్కువ సమ్మర్లో ఇష్టపడతారు కదా, అందుకోసమే తెప్పించాను అనమాట. సో అంటే లైక్ చూసేదానికి సమ్మర్కి వైబ్ అనేది కూల్గా ఉంటుంది కాబట్టి ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఒకసారి అయితే కనుక శారీ కంప్లీట్గా అయితే కనుక చూసేద్దాము. సో బార్డర్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ కంప్లీట్గా శారీ అంతా కూడా ఇలానే వచ్చిందండి. ఒకసారి నేను మీకు ఆ బ్లౌజ్ కూడా చూపించేస్తాను. సో ఎలా వచ్చింది అనేది కూడా కంప్లీట్గా మీకు లుక్ అనేది అర్థమైపోతుంది క్లియర్గా. ఓవరాల్గా ఇది మొత్తం అంతా కూడా కట్టచెంగు పాయింట్ నుంచి మనకి శారీ లుక్ అనేది ఇలా వచ్చింది. సో ఇప్పుడైతే కనుక నేను మీకు ఒకసారి బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా పెట్టి ఒకసారి చూపిస్తానండి. ఒకవేళ మన ఛానల్లో నేను ఇంతకుముందు కూడా ఒకటి రెండు సార్లు కూడా చెప్పా, different selections like different అంటే ఎట్లా చాయిస్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఆలోచించి తీసుకుంటూ ఉంటారు కాబట్టి నేను మ్యాక్సిమం అందరికీ నచ్చే డిజైన్స్ని నా టేస్ట్ వైజ్గా అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్స్ని అయితే కనుక ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది తీసుకొస్తూనే ఉంటానండి. సో ఎవరైనా ఆన్లైన్ షాపింగ్ ఇష్టపడే వాళ్ళకి, మీషో లవర్స్కి, లైక్ మనం రీసెంట్గా ఫ్లిప్కార్ట్ కూడా తీసుకొస్తున్నాం అండ్ మింత్రా తీసుకొస్తున్నాం కదా. సో ఆన్లైన్ షాపింగ్ రిలేటెడ్ అయితే కనుక మన వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి. ఫస్ట్ టైం చూసేది ఉంటే మాత్రం తప్పకుండా ఛానల్ని మీరు ఒకసారి చెక్ చేయండి అండి. బాగుందనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. అండ్ మన రెగ్యులర్ ఫాలోవర్స్ అండ్ వ్యూవర్స్ అయితే కనుక లైక్ చేయడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్తో కూడా మన వీడియోస్ని షేర్ చేయండి అండి. వాళ్ళకు కూడా ఏదైనా నచ్చితే పర్చేజ్ అయితే కనుక చేసుకుంటారు. ఇది బ్లౌజ్ అండి. 80 సెంటీమీటర్లో అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చేసింది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ కాన్సెప్ట్తో కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక ఇదొక లేటెస్ట్ లాంచ్ అని చెప్పాలి మనకి మీషోలో. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ అండి, అసలు మనకి ఎన్ని తీసుకొచ్చినా కానీ అసలు లేటెస్ట్ లేటెస్ట్ వస్తూనే ఉంటాయి, మనం ఇస్తూనే ఉంటాం కాబట్టి మన వీడియోస్ పర్టికులర్గా చాలా హెల్ప్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక లేటెస్ట్ కలెక్షన్స్ కావాలనుకుంటే కనుక తప్పకుండా హౌస్ హోల్డ్ ప్రోడక్ట్ని అయితే ఒకసారి విజిట్ చేయండి అండి. అండ్ మీషోలో అయితే కనుక ఏది మీషో లాంచ్ చేస్తే అది మన ఛానల్లో ఇమీడియట్గా వచ్చేస్తుంది అనమాట. సో అది ఒక మెయిన్ ప్లస్ పాయింట్ మీ అందరికీ కూడా. ఇదండి జార్జెట్లోనే ఇందాక నేను అన్నాను కదా, బట్టర్ జార్జెట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్లో అయితే జార్జెట్స్ కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు, ఎంతసేపు అయినా కానీ క్యారీ చేసి ఉండొచ్చు. అందులోనే one of the soft georgette అండి ఇది కూడా మీకు. అండ్ ఫ్లోయీ మెటీరియల్, స్కాలప్ కట్లో అయితే కనుక అసలు భలే ఉంది సారీ. ఓపెన్ చేస్తాను మీకు ఒకసారి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి సారీ ఇది. ఫస్ట్ అయితే చూద్దాము బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి అయితే కనుక ఇట్లా ప్లెయిన్గా అయితే కనుక వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా మనకి శారీ అనేది స్టార్ట్ అవుతూ కంప్లీట్గా ఈ విధంగానే వెళ్ళిందండి. మొత్తం శారీ అంతా కూడా ఈ డిజైన్ బేస్డ్ మీద అయితే కనుక వచ్చింది. అండ్ మనకి మెయిన్గా అయితే కనుక ఇట్లాగా స్కాలప్ కట్ అయితే కనుక బార్డర్ అనేది తీసుకున్నారు. మనం ఒక పాయింట్ నుంచి వెళ్దామండి, then మనకి లెంత్ అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం పళ్ళు నుంచి చూస్తున్నాము. ఫోర్ సైడ్లో కూడా బార్డర్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. డబల్ స్కాలప్లో మిర్రర్లో అయితే కనుక లైట్ వెయిట్తోని కంప్లీట్ ఫ్లోయీ మెటీరియల్ జార్జెట్ పైన అయితే కనుక శారీ అనేది ఈ విధంగానే వస్తుందండి. సో చూడొచ్చు మొత్తం అంతా కూడా శారీ లెంత్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్లెయిన్లోనేమో మనకి ఈ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే కనుక బ్లౌజ్ మెటీరియల్ అయితే కనుక వచ్చిందండి. సో ట్రెండింగ్ డిజైన్ కావాలి కాస్త స్కాలప్లో, మిర్రర్లో, లైట్ వెయిట్లో జార్జెట్స్ అనుకున్న వాళ్ళకైతే కనుక ఇది ఒక బెస్ట్ డిజైన్ అనే చెప్తాను. మీకు వేసినప్పుడు అయితే కనుక ఓవరాల్గా లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుందండి.
సో నచ్చితే మాత్రం డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. ఇది కూడా శారీ అయితే కనుక చాలా బాగుంది. ఓవరాల్గా అయితే కనుక మనకి కలర్ మెయిన్గా అయితే కనుక హైలైట్ అవుతుందండి. అండ్ ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కానీ చక్కగా అయితే కనుక సూట్ అయ్యేటువంటి డిజైన్ ఇది కూడా. నెక్స్ట్ శారీ కూడా చూసేద్దాం. నెక్స్ట్ అండి కోటా శారీస్లో ఇది కూడా అయితే కనుక ట్రెండింగ్ కోటా శారీ అండి. అసలు చాలా బాగుంది. లైట్ వెయిట్ కాన్సెప్ట్తో మీషో చాలా లేటెస్ట్గా అయితే కనుక తీసుకొచ్చింది. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. అండ్ ఇది కూడా కోటా శారీస్ ఇష్టపడే వాళ్ళైతే కళ్ళు మూసుకుని తీసుకుంటారండి. కోటా శారీ అసలు కడితే అంత క్లాస్గా ఉంటుందో తెలుసా అండి. మనకి కంఫర్ట్ లైట్ వెయిటే కాదు, కట్టుకున్నప్పుడు ఆ క్లాస్ లుక్ కూడా అట్లా కనిపిస్తుంది అనమాట. అండ్ డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అందరికీ నప్పే కామన్ కలర్ ఏదైనా ఉందంటే రెడ్ కలర్. సో ఇంత మంచి శారీ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫస్ట్ మనం చూద్దాము బ్లౌజ్ దగ్గర నుంచి ఆర్ పళ్ళు దగ్గర నుంచి ఫస్ట్ ఒక పాయింట్ స్టార్ట్ చేసుకుందామండి. దాన్ని మనం కంటిన్యూ అయితే కనుక శారీ లెంత్ చూసుకుంటూ వెళ్ళొచ్చు. టజిల్స్తోనైతే కనుక వచ్చిందనమాట మనకి శారీ పళ్ళు ఇది ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి బార్డర్ ఇలాగ తీసుకుని మొత్తం అంతా కూడా శారీ కింద పైన కూడా మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది. లైక్ పైన సైడ్ కానీ కింద సైడ్ కానీ మధ్యలో అంతా కూడా మనకి ఈ లైట్ వెయిట్ ఈ క్రీమ్ కలర్ అని చెప్పొచ్చు కదా, ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఏదైతే వచ్చిందో కొంచెం వెరైటీగా ఉంది ఆ కలర్ కూడా. అందులో కూడా మళ్ళీ మనకి గోల్డ్ లాంటి డిజైన్ లాంటిది ఇచ్చారనమాట. నేను క్లోజప్ లుక్ చేస్తాను మీకు ఆ ఫ్లవర్ని కూడా. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా శారీ అనేది ఈ విధంగానే వచ్చింది. లైట్ వెయిట్లో అయితే కనుక చాలా బాగుందండి. ట్రై చేయాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు ఇది కూడా. అండ్ ఇదైతే కనుక మనకు వచ్చినటువంటి చక్కని స్మాల్ బుటీలో బ్లౌజ్. ఈ బ్లౌజ్ కుట్టించుకున్న మీరు వేరే చాలా వాటి మీద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. బ్రైట్ రెడ్ పైన అయితే కనుక ఉంది కాంబినేషన్ అనేది. అండ్ బార్డర్ కూడా చూపిస్తాను. అండ్ ఇలా వస్తుందన్నమాట. సన్నని జరీ లైన్ పైన అయితే కనుక బార్డర్ వస్తుంది. సో ఓవరాల్గా అయితే కనుక లైట్ వెయిట్ మనకి కోటా శారీస్లో అయితే కనుక ఒక చక్కని శారీ ఇది కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు వేసినప్పుడు అయితే కనుక లుక్ అనేది ఇలా వస్తుంది. ఓకే, ఇది డిజైన్ అండి. ఇది కంప్లీట్ లుక్ అయితే ఇదనమాట. ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. అసలు కెమెరాకి అట్లా ఉందండి, కానీ కెమెరా కన్నా రియల్గా ఇది ఇంకా బాగుంది. కట్టుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. అంత మంచి బ్యూటిఫుల్ సారీ అండర్ బడ్జెట్లో అయితే కనుక మనకి మీషో తీసుకొచ్చిందండి. ట్రస్ట్ మీ, నిజంగా మనీ వర్త్ సారీ. కట్టుకున్న ప్రతి సారీ కూడా నైస్ లుక్ ఉంటుంది. కావాలంటే మీరు దీన్ని బ్లాక్తో కూడా వేసుకోవచ్చు. బార్డర్లో మనకి బ్లాక్ వచ్చింది కాబట్టి అది అలా కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. లేదంటే గోల్డ్తో కూడా వేసుకోవచ్చు. గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పర్టికులర్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో ఇన్ని రకాల బ్లౌజెస్తో కూడా వేసుకుని చక్కని ఫ్యాన్సీ లుక్ అయితే కనుక వీటితో మనం క్రియేట్ చేసుకోవచ్చు. కట్టుకున్నప్పుడు చక్కగా నిండుగా చాలా బాగుంటుంది. పర్టికులర్ ఆఫీస్ వేర్ వీటికైనా కానీ చాలా కంఫర్ట్గా లుక్ అనేది కూడా నిండుగా ఇస్తుంది అనమాట. So maintenance free light weight sari. ఎవరికి నచ్చదు చెప్పండి కోటా శారీస్. సో అందరికీ ఫేవరెటే ఉంటాయండి. అండ్ ఏమంత మళ్ళీ మనకి జాలీగా అట్లా కూడా ఉండవు.
చూడండి, మీకు ఎక్కడ కూడా పెద్ద ఉంటాయి ట్రాన్స్పరెంట్, బట్ బాగా కూడా ఏముండవు. సో మీకైతే ఈ మాత్రం మనం రెగ్యులర్గా వేసుకోగలిగే కొన్ని జార్జెట్స్ ఉంటాయండి, మనకి కొంచెమైనా కనిపిస్తూ ఉంటాయి కదా, అంతే. అదే థీమ్లో మరీ పల్చగా అయితే లేదు సారీ, హ్యాపీగా మీరైతే కనుక వేసుకోవచ్చు. అండ్ ఫ్లవర్ డిజైన్ కూడా దగ్గరగా చూపిస్తానని చెప్పాను కదా, ఒకసారి అయితే కనుక చూసుకోండి. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను మీకు అన్నిటిని కూడా షేర్ చేయడానికి డీటెయిలింగ్తోనే. ఇది అయితే కనుక మన లాస్ట్ సారీతో అయితే కనుక మన కలెక్షన్ ఇంకా ఎండ్ అయిపోయినట్లే. మరి మరో వీడియోలో రేపు కలవడానికి వచ్చేస్తాను, మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని. అన్ని డీటెయిల్స్ కూడా చాలా క్లియర్గానే చెప్పానని అనుకుంటున్నానండి. ఏదైనా ఒకవేళ పాయింట్ మిస్ చేసి ఉంటే కనుక డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్ని చెక్ చేసుకుంటూనే ఉంటానండి. ఒకవేళ మీ కామెంట్ నేను చెప్పని పాయింట్స్లో ఏదైనా ఉండి మీకు నిజంగా డౌట్ వస్తే నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ చేస్తాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. Subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా చేసేసుకోండి. అప్కమింగ్ వీడియోస్ అన్నింటినీ కూడా మీరు మిస్ కాకుండా చూసేస్తారు. Bye friends.